మార్పు మనిషి మనుగడకు ఎంతో అవసరమని మార్పు కోసం చిన్ని మాటలు, కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. సెల్ఫీ, సెల్ఫీ, సెల్ఫీ ఎక్కడ చూసినా సెల్ఫీలే. జానెడంత కుర్రాడి నుంచి పండుటాకు లాంటి ముసలాళ్ళ వరకు ప్రతి వారి చేతిలో ఒక సెల్ ఫోను. ప్రతి వారికి ఒకే పిచ్చి, సెల్ఫీ. బడి ముందు సెల్ఫీ, గుడి ముందు సెల్ఫీ, ఫ్రెండ్తో సెల్ఫీ, గుండుతో సెల్ఫీ, కొండపైన సెల్ఫీ, కోతితో సెల్ఫీ, పుట్టిన పిల్లాడి నుంచి చచ్చిన శవం వరకు సెల్ఫీలతోనే సరిపోతుంది. ఎక్కడ చూసినా సెల్ఫీ మేనియా, సెల్ఫీ కల్చర్. దీన్ని ఆంతర్యం నన్ను నేను చూసుకోవాలి, ఏ కోణంలో అందంగా ఉంటానో తెలుసుకోవాలి, ఇతరులకు చూపించాలి, ఆటోగ్రాఫ్ ప్లీజ్ అని. ఇది నిన్నటి మాట. ఓ సెల్ఫీ ప్లీజ్ అనేటువంటిది నేటి మాటగా ఉన్నది. మన దేశంలో ప్రతిరోజు పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వయసు గల వాళ్ళు పది లక్షల సెల్ఫీలు తీసుకొని వాటిలో బాగున్న వాటిని ఫేస్బుక్లో, వాట్సా వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో, ట్విట్టర్లో పోస్ట్ చేసి ఎన్ని లైకులు, ఎన్ని కామెంట్స్ వచ్చాయి అని చూసుకోవడము ఒక అలవాటుగా మారింది. సమాజం ఎంతో మారిపోయింది కదండి. శరవేగంతో సామాజికమైనటువంటి మార్పులు జరుగుతూ ఉన్నాయి. సమాజంలోని వ్యక్తులతో స్నేహం చేయడానికి ఫేస్బుక్ వచ్చింది. మనసులోని బాధల్ని, భావాల్ని పంచుకోవడానికి ట్విట్టర్ ట్విట్టర్ వచ్చింది. పాడైన వస్తువులను అమ్మడానికి ఒక ఓఎల్ఎక్స్ యాప్ వచ్చింది. అమ్మ చేతి వంట తినే అవకాశం లేని వాళ్ళకు ఫాస్ట్ ఫుడ్స్ వచ్చాయి. ఇలా చెప్పుకుంటూ పోతే పేపర్ లేని టికెట్లు, డ్రైవర్ లేని కార్లు, డాక్టర్ లేని వైద్యము రావచ్చేమో కూడా కదండి. టీచర్ లేని ఈ క్లాస్ రూమ్. మానవ చరిత్రలో రాతి యుగం నుంచి ఇన్స్టెంట్ యుగం వరకు ఎన్నో మార్పులను మనం చూస్తూ ఉన్నాం. గగనతలంలో ఉన్న చంద్రునిపై కాలు మోపటమే గగనం అనుకున్న తరుణంలో చంద్రుపై చంద్రునిపై ప్లాట్స్ కట్టే తరంలోకి మనం వచ్చేసాం. అంగారకుని సైతం అవలీలగా అందుకోగలుగుతున్నాం. సాంకేతికంగా, సామాజికంగా, సాంస్కృతికంగా, ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా, రాజకీయంగా అన్ని రంగాల్లో ఎన్నో మార్పులు చోటు చేసుకున్నాయి. అయితే మార్పు లేనిది ఒక్క మానవ మనసు మాత్రమే. ఇన్ని విషయాల్లో మార్పును గమనిస్తున్న మానవ జీవితంలో మార్పు లేనిది ఒక్కటే. ప్రపంచంలోని ప్రతి ఒక్కరిని ప్రతి క్షణం వెంటాడుతూనే ఉంది, వేధిస్తూనే ఉంది. అదే పాడైన మనస్సు లేదా పాడైన అంతరంగం. తరతరాల నుండి చెడుతనం పెరిగిపోవడమే కానీ తగ్గటం లేదు. పాడైన మనసు ద్వారా తాను చెడిపోతూ ఇతరులను కూడా చెడుపుతూ ఉన్నాడు మానవుడు. పతనావస్థలోకి వెళ్ళిపోతున్నటువంటి మానవ జీవితాన్ని మూడు రకాలుగా చెప్పవచ్చు. మొదటిదిగా తల్లిదండ్రులకు తెలిసిన జీవితం, రెండవదిగా స్నేహితులకు తెలిసిన జీవితం, మూడవదిగా ఎవరికీ తెలియని జీవితం, నీకే తెలిసిన రహస్య జీవితం. అందుకేనేమో శ్రీశ్రీ కూడా ఇలా అన్నారు, నాకు తెలిసిన నేను వేరు, నీకు తెలిసిన నేను వేరు అని.
గతంలో భారత ప్రభుత్వం పోర్న్ సైట్స్ మీద నిషేధం విధించింది. ఎందుకంటే ముఖ్యంగా యువత, పద్దెనిమిది నుంచి ఇరవై సంవత్సరాల వయసు గల వారు ఇంటర్నెట్, స్మార్ట్ ఫోన్స్ ద్వారా సింపుల్గా, సీక్రెట్గా అశ్లీలతను, అక్రమ సంబంధాలను ఆశిస్తూ, ఆస్వాదిస్తూ నైతికంగా పతనమైపోతున్నారని. అశ్లీలతను అరచేతిలో బిగించి అణువణువున అపవిత్రతను, అరాచకత్వాన్ని హృదయంలో నింపుకోవడం ద్వారా పాడైన చూపులు, పాడైన ఆలోచనలు, పాడైన పనులు సహజంగానే వ్యక్తమవుతూ ఉన్నాయి. కొందరు దీనివల్ల వచ్చే అపరాధ భావాన్ని, భయాన్ని, సిగ్గుని, అశాంతిని పోగొట్టుకోవడానికి పుణ్యకార్యాలు చేస్తుంటే మరికొందరు నిస్సిగ్గుగా వ్యవహరిస్తూ ఉన్నారు. మరికొంతమంది నిరంతరం బిజీగా, సంతోషంగా ఉన్నట్లు కనిపించినా వారిని ఒంటరితనము, భవిష్యత్తును గురించినటువంటి భయము, అశాంతి, వేదనకు గురి చేస్తున్నాయనేది నమ్మలేని నిజం. త్వరగా తప్పు చేసి తీరిగ్గా పశ్చాత్తాపపడుతున్నారు. పతనానికి కారణమే పాపము. మానవుని అంతరంగం పతనానికి కారణం ఏమిటి? పతనం అవడానికి కారణం మానవులోని పాప స్వభావమేనా? పాపమంటే పరిశుద్ధుడు, నీతిమంతుడు, న్యాయవంతుడైనటువంటి దేవుని మాటలను ధిక్కరించి ఆయనకి దూరం అయిపోవటమే కదా. పాపము మానవునికి నిత్య నరకాగ్నిని తీసుకువచ్చింది. నరకంలో యుగయుగాలు ఆరని అగ్ని, భయంకరమైన వేదనలు ఉంటాయి. నేడు అమ్మాయిలని, అబ్బాయిలని, అక్షరాస్యులని, నిరక్షరాస్యులని, ధనికులని, దరిద్రులని తేడా లేకుండా అందరూ ఈ పాపానికి బానిసలైపోయి దేవుని ఉగ్రతకు పాలయ్యారు. ఈ లోకంలో ప్రతి చెడుకు, నైతికత లేని జీవితాలకు మూలం మానవుడు చేసిన, చేస్తూ ఉన్నటువంటి పాపమే. అయితే ఆ పాపానికి దానివల్ల వచ్చిన జీతము నిత్య నరకాగ్నికి విరుగుడు పరిశుద్ధ దేవుడి నుండి రావాలి తప్ప మన నుంచి ఏదీ ఉండదు. పాపానికి పరిష్కారం ఏంటంటే పాపము నుంచి, పాడైన మనస్సు నుండి, నిత్య నరకం నుండి రక్షించుటకు దేవుడు మానవునిగా బెత్లెహేం అనే పట్టణంలో జన్మించి పరిశుద్ధునిగా ముప్పై మూడున్నర సంవత్సరములు ఈ లోకంలో జీవించాడు. ఈయనే ప్రభువైన యేసుక్రీస్తు. పాపము చేసి నరక శిక్షకు గురై నైతిక పతనం చెందిన మానవులకు నిత్య జీవాన్ని, మంచి జీవితాన్ని, దేవునితో సమాధానాన్ని అందించాలని మానవుల కొరకు సిలువలో తన విలువైన పవిత్రమైన రక్తాన్ని కార్చి మరణించి తిరిగి మూడో రోజున మృత్యుంజయుడే లేచాడు. మంచి జీవితం కొరకు నీవు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తున్నావా? అయితే క్రీస్తు ప్రభువును అంగీకరించు. అయితే క్రీస్తు ప్రభువుని అంగీకరించాలంటే నువ్వు చేయవలసినటువంటి రెండు పనులున్నాయి. మొదటిదిగా పాపివని గ్రహించి పశ్చాత్తాపపడాలి. నీవు పాపివని గ్రహించి నీ రహస్య జీవితాన్ని క్షమించమని అడుగు. పాపంలోనే జీవిస్తూ చనిపోతే నిత్య నరకమే గతి అని పశ్చాత్తాపడు. రెండవదిగా రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు మీద విశ్వాసం ఉంచాలి. రోమా పది తొమ్మిది ప్రకారం యేసు ప్రభువుని నోటితో ఒప్పుకొని ఆయన నీ పాపముల కోసం చనిపోయి మూడో రోజున లేచాడని నీ హృదయమందు విశ్వసించాలని గుర్తెరుగు. పాడైన నీ అంతరంగమును నూతన మార్పు కోరుకుంటుందా? అయితే ఆలస్యం చేయకుండా దేవుని సన్నిధికి వెళ్ళు. ఆయన పాదాల చెంత నీ జీవితాన్ని, నీ రహస్యమైన బహిరంగ జీవితాన్ని ఉంచి దేవుని నీడలో నీవు నీ జీవితాన్ని స్థిరమైన బాటలో నడుపుకో. Thank you. Praise the Lord.